జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. హలో బీసీ, హలో బీసీ. బీసీల బిల్లును పార్లమెంట్లో వెంటనే, బీసీల బిల్లును పార్లమెంట్లో వెంటనే, బీసీ బిల్లును పార్లమెంట్లో వెంటనే. జాజుల సీనన్న గారి నాయకత్వం, జాజుల సీనన్న గారి నాయకత్వం, బైరి రవికృష్ణ గారి నాయకత్వం, బైరి రవికృష్ణ గారి నాయకత్వం.
ఈరోజు బీసీలంతా ఏకమై పార్లమెంట్లో 42 శాతానికి బిల్లు ఆమోదించాలని చెప్పేసి జాజుల శ్రీనన్న నాయకత్వంలో చీమల దండులా కదిలినటువంటి మా బీసీలంతా, మహిళా సోదరిమణులు, మా యువకులు అందరూ కూడా ఏకమై ఈరోజు నాడు ఉద్యోగ విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు అందరూ ఏకమై ఢిల్లీకి ప్రయాణమైనారు. 2వ తారీఖున జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా ఏర్పాటు చేసినాం. ఈ దెబ్బతో ఢిల్లీ గద్దె మీదకి వెళ్ళి మోడీ గారు కదిలి వచ్చి పార్లమెంట్ యందు 42 శాతానికి బీసీల బిల్లు ఆమోదించి అందరి బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మొన్నటికి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ 42 శాతానికి రిజర్వేషన్ ఇచ్చి వారు బీసీలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నారు. దానికి వాళ్లకు కృతజ్ఞత తెలియజేస్తున్నా. అందుకుగాను పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ గారు, మహేష్ అన్న గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి ఆజ్ఞ మేరకు వారు ఇచ్చినటువంటి 42 శాతానికి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని అసెంబ్లీలో వారు ఆమోదం తెలిపినారు. ఇవి అందుకు గాను జాజుల సీనన్న నాయకత్వంలో రేపు 2వ తారీఖు నాడు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి రేపు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని బీసీ కులాల సంఘాల నాయకులు అందరూ ఏకమై ఇవాళ ఢిల్లీకి బయలుదేరుతున్నారు. 2వ తారీఖు నాడు ధర్నాలో పాల్గొని అందరూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా 42 శాతానికి బిల్లు ఆమోదం తెలిపి బీజేపీ పార్టీ వాళ్ళ వాళ్ళ మనసును గెలుచుకోవాలి. వారు కూడా బీసీ అయి ఉన్నారు. నరేంద్ర మోడీ గారు బీసీ అయి ఉండి కూడా ఒకవేళ కనుక బీసీలకు అన్యాయం చేసినట్టయితే రేపు బీసీలంతా ఏకమై రాబోయే సంస్థాగత ఎన్నికల్లో తుక్కు తుక్కుగా బీజేపీని ఓడగొడతారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు వాగ్దానం చేసిందో, రాష్ట్రంలో బీసీల కులగణన చేపట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారో ఆ మాట కట్టుబడి వారు అసెంబ్లీలో 42% విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలు రిజర్వేషన్ల కోసం బీసీ బిల్లు ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అందరం కూడా బీసీ సంఘం అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ బిల్లును ఈ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు రాబోయే పార్లమెంటు ఈ పార్లమెంటు సమావేశంలో ఖచ్చితంగా బీసీ బిల్లును ఆమోదించి చట్టం చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఈరోజు ఈ నెల 2వ తారీఖు రోజు పార్లమెంట్ దగ్గర జంతర్ మంతర్ దగ్గర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు సీనన్న గారి నాయకత్వంలో వేల మంది పెద్ద ఎత్తున తరలివచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి బీసీ బిల్లును ప్రవేశపెట్టాలని, బీసీ బిల్లును ఆమోదించాలని చెప్పి చట్టం చేయాలని చెప్పి డిమాండ్ తోటి ఆ రోజు ధర్నాను ఏర్పాటు చేస్తున్నాం. ఈ ధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా వరంగల్ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి తరలి వస్తున్న బీసీ నాయకులకు, బీసీ కుల సంఘాల నాయకులకు, మహిళలకు, యువకులకు, విద్యార్థులందరికీ కూడా మేము అభినందనలు చేస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ఖచ్చితంగా బీసీ బిల్లును ప్రవేశపెట్టే వరకు కూడా మేము ఉద్యమాలు చేస్తూనే ఉంటామని చెప్పి పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి వస్తున్న కార్యకర్తలందరికీ కూడా బీసీ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా తరఫున ప్రత్యేక అభినందనలు చేస్తున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.
స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామన్న హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బిల్లు తీర్మానం చేసింది. ఆ బిల్లును చట్టం చేయడం కోసము ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద బాధ్యత.